ఈరోజు అంబటి రాంబాబు గారి కుటుంబాన్ని పరామర్శించడం కోసం, ధ్వంసమైన ఇంటిని పరిశీలించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఏ విధంగా అంబటి రాంబాబు గారి మీద ప్లాన్డ్గా మర్డర్ అటెంప్ట్ చేశారు, మరణ ఆయుధాలతో ఏ విధంగా దాడి చేశారు, పోలీసుల సమక్షంలోనే ఏ విధంగా చేశారు, ఇవన్నీ కూడా కొన్ని విజువల్స్, కొన్ని ఫోటోలు, కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. పోలీసులు అక్కడే ఉన్నా ఏ విధంగా చోద్యం చూసుకుంటూ ఉన్నారు, వాళ్ళ ముందు ఏ విధంగా దాడి చేస్తూ ఉన్నారు, ఈ వీడియోలు మరోసారి చక్కర్లు కొడుతూ ఉన్నాయి. And at the same time ప్రధానంగా ఇద్దరి సీఐల వ్యవహార శైలి చుట్టూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ ఇద్దరు సీఐల మీద కోర్టుకు వెళ్ళాలి అని వైసీపీ భావిస్తూ ఉన్నట్లుగా అయితే వార్తలు వెలువడుతూ ఉన్నాయి. ఇక్కడ మనకు కొన్ని అర్థం కాని ప్రశ్నలు ఏంటి అంటే, ఇప్పుడు అంబటి రాంబాబు గారు మెజిస్ట్రేట్ ముందు చెప్పింది ఏంటి? నల్లపాడు సిఐ, పట్టాభిపురం సిఐ అర్ధరాత్రి అప్పుడు నన్ను ఆ పక్క ఈ పక్క కాలు పంగ చీల్చి చాలా ఇబ్బంది పెట్టారు, టార్చర్ చేశారు అని మెజిస్ట్రేట్ ముందు చెప్పింది. ఈరోజు కూడా కొన్ని పత్రికలు రాసుకుంటూ వచ్చింది ఏంటి? పట్టాభిపురం సిఐ ఏదైతే ఉంటుందో ఆయన పరిధి కాదు, అంబటి రాంబాబును అరెస్ట్ చేసి నల్లపాడు స్టేషన్కి తరలించి అక్కడ సెల్లో పెట్టారు. అయితే అక్కడ పట్టాభిపురం సిఐ కూడా ఉన్నారు, అర్ధరాత్రి వెళ్ళారు, ఉన్నారు. ఆ నల్లపాడు పట్టాభిపురం ఇద్దరు సిఐలు కలిపి ఈ విధంగా చేశారు అని. అయితే ఆయన పరిధి కాదు, ఆయన జ్యుడిడిక్షన్ కాదు, మరి అక్కడికి ఆయనకి ఏం పని, ఇదంతా వీళ్ళు ప్లాన్డ్గానే చేశారు అన్నది వైసీపీ వర్గాలు చెబుతున్నటువంటి మాటలు. అండ్ అంబటి రాంబాబు కూడా ఇద్దరు సీఐలే ఉన్నారని చెప్పి మేజిస్ట్రేట్ ముందే చెప్పారు. అంటే మనకు అర్థం కాని చాలా విషయాలు ఏంటి అంటే, ఇప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లోనూ సీసీ కెమెరాలు ఉండాలి, పోలీస్ స్టేషన్ నలుమూలలా అవి కవర్ చేయాలి అని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి కదా. మరి నల్లపాడు పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా? ఇప్పుడు ఆ సీసీ కెమెరాల ఫుటేజీ బయటకు వస్తుందా రాదా? అసలు మరి ఇప్పుడు ఈ పట్టాభిపురం అనే పక్కన స్టేషన్ సిఐ అక్కడికి వెళ్ళారా? వెళ్ళినప్పుడు అది ఉంటుంది కదా సీసీ ఫుటేజ్, అర్ధరాత్రి అప్పుడు ఆయనకు అక్కడ ఏం పని? సీసీటీవీ ఇంటర్నల్ లోపల కెమెరాలు ఉండాలి పోలీస్ స్టేషన్లో. మరి ఈ సిఐ అక్కడికి పోయాడా? ఇదంతా సీసీటీవీలో రికార్డ్ అయి ఉంటుంది. మరి కోర్టు ముందు ఇవన్నీ ప్రొడ్యూస్ చేసే పరిస్థితి రాదా? వస్తే మళ్ళీ ఏమైనా కోతులు ఎలకలు షార్ట్ సర్క్యూట్ కొట్టేశాయని చెప్పి అబద్ధం చెబుతారా? మరి ఇవన్నీ ఇలా చెబుతూ పోతూ ఉంటే న్యాయస్థానాలకు అర్థం కావా? ఇదంతా మ్యానిప్యులేటెడ్, వీళ్ళు కావాలని చేస్తూ ఉన్నారని చెప్పి కోర్టులు అర్థం చేసుకోవా? మరి ఇటువంటి విషయాల్లో కూడా కోర్టులు తీవ్రంగా స్పందించకపోతే పౌరుల హక్కులు వీళ్ళు ఏ విధంగా కాపాడతారు?
ఇవన్నీ చాలా ప్రశ్నలు. ఇప్పుడు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు వాళ్ళ న్యాయవాదులు డిమాండ్ చేయలేదా ఆ సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టమనండి, పక్కన పట్టాభిపురం సిఐకి అక్కడేం పని, ఆ సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టమనండి, లోపల అర్ధరాత్రి అంబటి రాంబాబుని కింద నుంచి పైకి తీసుకెళ్లారా లేదా, ఆ సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టండి అని ఫైట్ చేయలేరా? ఇంకా అటువంటివి ఏమీ అడగలేదా? పిటిషన్లు వేయడం లేదా? న్యాయస్థానాలు అటువంటివి ఏమీ పట్టించుకోవా? పట్టించుకోకపోతే ఇంకా పౌర హక్కులు, ఇంకా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్, ఇంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు? అన్నీ నామకే వాస్తే అని చెప్పి సూచిస్తున్నట్లు పోతే ఇంకెందుకు? ఇటువంటి దగ్గరే కదా అసలు పోలీస్ కస్టడీలోనే కదా ప్రధానంగా పౌరుల హక్కులు కాపాడబడాల్సింది. న్యాయస్థానాలు అవన్నీ చూసి చూడనట్లు ఉన్నాయనే కదా ఇప్పుడు ఇటువంటి పోలీసులు పెట్టరేగిపోయేది. అసలు ఫస్ట్ పౌరుల హక్కులు కాపాడాల్సింది పోలీసుల దగ్గరే, మిగతా తర్వాత మళ్ళీ కాపాడదు. దీని మీదే కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. మరి అటువంటివేవి న్యాయస్థానాలు చేయకపోతే మరి ఇంకా దేనికోసం ఉన్నట్లు ఎవరైనా? ఈ చాలా సింపుల్ లాజిక్కే. లోపల సీసీటీవీ ఫుటేజ్ ఉందా లేదా, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఉండాలి. ఉంటే ఆ ఫుటేజ్ బయట పెడతారా లేదా, కోర్టులు అడుగుతాయా లేదా? అదే మళ్ళీ ఏంటంటే అదే కోతులు ఎలకలు కొరికేసాయంటారా? అట్లా ఏం ఆన్సర్ చెబితే పోలీసులు కోర్టులు ఇనుకుంటూ పోతాయా? ఏంటి ఇదంతా?